Anakapalli జిల్లా నర్సీపట్నంలో జర్నలిస్టులకు ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు ఒకరోజు శిక్షణ తరగతులు నిర్వహించారు. స్థానిక ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఎనిమిదవ తేదీ ఆదివారం నర్సీపట్నం కృష్ణ ప్యాలెస్ హోటల్లో సమావేశ మందిరంలో కార్యక్రమాన్ని నిర్వహించి పాల్గొన్న జర్నలిస్టులకు సర్టిఫికెట్లను పంపిణీ చేశారు.
జర్నలిజంపై అవగాహన కల్పిస్తూ అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు జర్నలిస్టులకు శిక్షణా తరగతులను నిర్వహించారు. కృష్ణా ప్యాలెస్ హోటల్ సమావేశ మందిరంలో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమాన్ని పట్టణ ప్రముఖులు గణపతిరాజు, బంగారు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో వార్తా రచన, వార్తా వనరులను వినియోగం వంటి అంశాలపై ఐజేయు జాతీయ కార్యదర్శి డి సోమసుందర్ అమూల్యమైన సూచనలు, సలహాలను అందజేశారు. మీడియా చట్టాలు, వృత్తి విలువలు అంశాన్ని సీనియర్ పాత్రికేయుడు మేడపాటి శ్రీనివాసరెడ్డి, విధి నిర్వహణలో ఒత్తిడిని అధిగమించడం, హాస్య యోగా అంశాన్ని సీనియర్ పాత్రికేయుడు సైకాలజిస్ట్ టి గంగాధర రెడ్డి వివరిస్తూ అందరినీ చైతన్యపరిచారు. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర జిల్లా నాయకులు, నర్సీపట్నం ప్రెస్ క్లబ్ సభ్యులు, పరిసర మండలాల పాత్రికేయులు హాజరయ్యారు. శిక్షణ పొందిన ఎనభై ఒక్క మంది పాత్రికేయులకు డీఎస్పీ శ్రీనివాసరావు సర్టిఫికెట్లను అందజేశారు.
దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ క్యాంప్ జరిగింది. ఇప్పుడు ఈ ట్రైనింగ్ పొందినటువంటి మన పాత్రికేయ మిత్రులందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం కోసమని పెద్దలు గౌరవనీయులు నర్సీపట్నం డిఎస్పీ గారు శ్రీనివాసరావు గారు మనం ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. వారి చేతుల మీదుగా ఇప్పుడు మీ అందరికీ కూడా సర్టిఫికేట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. పెద్దలు డిఎస్పీ శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.